నమస్కారం అండి.
హలో
నమస్కారం అండి.
అన్న, ఆర్జా వైఆర్టీవీ
అవునండి, చెప్పండి
లైవ్ చూస్తున్నా మీది.
చెప్పండి చెప్పండి అన్న.
ఎవరు మాట్లాడుతున్నారు? వేరే దాంట్లో మాట్లాడుతున్నారు కానీ
అర్థం కాలేదు.
వేరే వాళ్ళు ఎవరో మాట్లాడుతున్నారు కదా లైవ్ లా.
ఇంతకుముందు మీ మీ కాల్ ముందు మాట్లాడుతూ ఉన్నారు వేరే వాళ్ళు.
అట్లా ఇప్పుడు మాట్లాడవచ్చునా నేను
మాట్లాడండి మాట్లాడండి.
అన్న? ఇప్పుడు ఈ దేని గురించి అని చర్చ ఇప్పుడు మన కవిత దాని విషయమా, దేని విషయము
కవిత అరెస్టు మీద బీఆర్ఎస్ ఏమంటుందంటే బీజేపీ రాజకీయ లబ్ధి కోసమే ఇప్పుడు లోక్సభ ఎన్నికల కోసము, లోక్సభ అంటే సెంట్రల్లో బీజేపీ వస్తుందా రాదా అనే డౌట్ ఉంది కాబట్టి ఈడ ఈడ తెలంగాణలో పాగేయాలన్నది ఒక పాయింట్ అని బీ అరెస్ట్ చేసిరని ఒక పాయింట్.
అన్న? అన్న
మరొకటి ఏంటంటే బీఎస్పీకి బహుజన సమాజ్ పార్టీ వాది పార్టీకి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రాజీనామా చేసి బీఆర్ఎస్లోకి పోతుండు అని చెప్పి ఒక ఒక సమాచారం.
అన్న
ఈ రెండు పాయింట్ల మీద మేము అంటే పబ్లిక్ సమాచారం అంటే ఎలా ఉండబోతోంది, ఏమనుకుంటున్నారు అనేది ఒక డిబేట్ స్టార్ట్ చేసినాం అనమాట.
సరే, టాపిక్ అన్న. ఏం పేరన్నా? ఈ రంజిత్ అయితే నేను చూస్తుంటా, వైఆర్టీవీ రంజిత్ కదా.
నా పేరు ఉదయ్ కిరణ్ అన్న. నా పేరు ఉదయ్ కిరణ్.
ఇప్పుడు ఆ టీవీలో కనిపించేట ఆయన మీరేనా?
నేనే అన్న, నేను.
ఇప్పుడు బ్లాక్ షర్ట్ వేసుకున్నారు, బ్లాక్ షర్ట్.
అవునవును అవునవును
అదే మళ్ళీ నా గొంతు వస్తలేదంటే నేను మీరు టీవీ పెట్టకూడదు కదా, అందుకనండి.
లేదు,
యాక్చువల్గా చెప్పాలంటే రెండు టాపిక్లు మీరు మాట్లాడుతున్నారు, దాదాపు ఒక గంట నుంచి నేను చూస్తా ఉన్నాను.
అవును.
మేము సరే ఇంతకుముందు మాట్లా ఇంతకుముందు మాట్లాడిన అబ్బాయి ఏదో వల్గర్గా మాట్లాడము, అది ఏదో మన మోడీ దాని బీజేపీ ఆర్ఎస్ ప్రవీణ్ గురించి మాట్లాడుతున్నాడు కదా ఆయన.
Thank you thank you.
అట్లని కాదు, వాళ్ళకు ఏంటంటే ఈ సోషల్ మీడియా యూట్యూబ్ల వల్ల ఎవరు పడితే వాళ్ళు మాట్లాడడం, ఎవరు పడితే వాళ్ళు చేయడము, కొన్నిట్లలో ఏమైందంటే మీ అటువంటి రంజిత్ వాటి మీ అటువంటి శంకర్ అటువంటి వాళ్ళవి కొన్ని దుష్ప్రచారాలు అవుతున్నాయి. ఎందుకంటే వన్ సైడ్ గా సపోర్ట్ చేస్తున్నారు బీఆర్ఎస్ కన్నట్టు మాట్లాడుతుంది. కానీ నిజానికి చెప్పాలంటే మీకు ఈ తీన్మార్ మల్లన్నకు నా నక్కకు నాగవల్ల అనుకున్నంత తేడా ఉంది. తీన్మార్ మల్లన్న సోషల్ మీడియాలో మొత్తం ఒక ఐదేళ్ళు ఆరేళ్ల నుంచి మొత్తం కేసీఆర్ తిట్టకమే మొదలు పెట్టిండు అతడు. నేను
తిట్టడం తిట్టడం ఎంకరేజ్ చేయమన్నా మేము, ఎందుకంటే జర్నలిజం మాకు, మేము చదువుకున్న జర్నలిజం మాకు కొన్ని విలువలని కొన్ని నేర్పించింది మాకు. కొన్ని విలువలతో కూడిన జర్నలిజం చదువుకున్నాం మేము.
అదే అదే అందుకే ఆ తిట్టడం మొదలు పెట్టిండు ఆ వ్యక్తి అటువంటి వాడు. కానీ అప్పుడు మన ఆయన గురించి మనం మాట్లాడడం కూడా నా విలువ కూడా తగ్గుతుంది తీన్మార్ మల్లన్న విషయంలో. నేనేమంటున్నామంటే ఇప్పుడు ఒకవేళ కవిత అది అరెస్టు అని అంటే నాకు ఒకటి తెలియంది ఏంటంటే ఇప్పటి వరకు మోడీ గారు చేసినవి సరే, హిందూ ధర్మత్వం ప్రకారము కొన్ని టెంపుల్ కడుతున్నాం, రామాలయం కట్టినాము, పోయినసారి రెండు వేల పద్నాలుగు రెండు వందల యాభై వచ్చినాయా, రెండు వందల ఇరవై వచ్చినాయా, రెండు వందల పంతొమ్మిదిలా రెండు వందల మూడు వందల మూడు వచ్చినాయి, ఇప్పుడు మూడు వందల డెబ్బై లేదా నాలుగు వందలు రావాలని కోరుకుంటున్నాడు.
అవును
ఓకే, ఎవరు ఎవరు కోరుకోవడం తప్పులేదు, రాజకీయాలు ప్రతి ఒక్కరు రాజకీయం చేస్తాడు, ప్రతి ఒక్కరు మాట్లాడుతుంటాం, అంతేనే కదా.
అవును అవును
నేను ఇప్పుడు మనకున్నటువంటి సౌత్ దక్ష దక్షిణ తెలంగాణ కాకుండా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి నూట ముప్పై సీట్లలో నిజానికి నేను అనుకున్న కాడికి ఆయనకు తమిళనాడు లేదు, తెలంగాణ లేదు, ఆంధ్ర లేదు, కర్ణాటక లేదు, కేరళ లేదు, పాండిచేరిలో కూడా లేదు. ఇంచుమించు నేను ఆయనకు వస్తే దాదాపు మే అంటే నేనంటే ఇరవై ఐదు సీట్లు వస్తే మా గొప్ప దక్షిణ దక్షిణ భారతదేశం.
అవునవును.
నేను అందులో ఏంటంటే majority of the people, majority of the parties అన్ని డామినేషన్.
అవును.
ఇప్పుడు ఏపీలో ఒకవేళ ఆల్రెడీ ఆ నూట డెబ్బై ఐదు సీట్లకు ఇరవై నాలుగు సీట్లకు ఆల్రెడీ డిక్లేర్ చేసిండు జగన్.
అవును
నేను అందులో ఒకవేళ కొట్టుకుండా పోతే వాళ్ళు శీర్షాగం కొట్టుకుపోయినా అందులో పదిహేను దాకా జగన్ కొట్టుండొచ్చు ఒకవేళ.
అవును. ఓకే.
తెలంగాణలో కూడా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ అనుకుంటే పదిహేడులో పదహారు అయితే నువ్వు ఒక సీటు ఎంఐఎం ని ఏం చేసినా, ఏం ఎవరిని నిలబెట్టినా, మాధవీలత నిలబెట్టినా, మోడీ నిలబెట్టినా ఎవరు గెలవడాడు. నేను అది ఎంఐఎం అది పదహారు సీట్ల పదహారు సీట్లలో మనం అనుకునేది ఏంటంటే మోడీ గారి పిల్లల కవితని అరెస్ట్ చేసినంటే నిజానికి ఆ అబ్బాయి అంతకంటే ముందు అరెస్ట్ చేస్తే నలభై వస్తాయి యాభై వస్తాయి అని అంటే అంతకంటే ముందు అరెస్ట్ చేసి వస్తే అసలు యాభై వస్తాయా నలభై వస్తాయా ఉన్న నా ఒక్క సీటు పోతుండేనా తెలియదు కదా.
అవును.
ఏది మన అక్కడిది, ఏది మన మహారాజా
గోషామ గోషామహల్
గోషామ్మ వాళ్ళది అది అది ధైర్యం లేక చేయలేదు. సరే ఎవరెవరిని ఏం చేస్తున్నారు, ఇవాళ ఏముంది పాపం ఆయన కేజ్రీవాల్ పోయిండు, పదిహేను నిమిషాలు ఉన్నాడు, బెయిల్ తెచ్చుకుండు, వన్ ల్యాక్ పూచికత్తు మీద పదిహేను వేలు కట్టిండు, బయటకు వచ్చిండు, ఆయనకు బెయిల్ దొరికింది.
అవును.
నిజానికి ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వీళ్ళందరూ ఆ అబ్బాయి ఇంతకుముందు అంటుండే కేసీఆర్ గారు రాజేందర్ గారి విషయంలో మాట్లాడుతూ ఏం అంటే కేసీఆర్ గారు రాజేందర్ విషయంలో అంటే రాజేంద్ర అనే వ్యక్తి మాకు తెలుసు ఇరవై నాలుగేళ్ల నుంచి, నేను యాక్చువల్ గా ఆయన సబ్జెక్ట్ మనకు అవసరం లేదు. కాకపోతే ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ కి ఈడీలు సిబిఐలు వాళ్ళు సహకరించారు, వాళ్ళ చేతులలో ఉండరు వీళ్ళు నిజానికి.
అవును. అవును.
ఒకవేళ వాళ్ళ చేతులలో ఉంటే ఈ కేసే అసలు ఉండకపో కదా కవితకు నిజానికి, అంతేనే కదా.
అవును. అవును. అవును.
ఎన్నడో కవిత సాక్షిగా పెట్టినప్పుడే కవిత పేరే తీసేస్తూ ఈడీ కేసీఆర్ చేతులు ఉంటే సిబిఐ చేతులు ఉంటే నిజానికి.
అవును.
కాబట్టి ఇది ఎంత ఏందనంటే బ్రహ్మ ఎనిమిది సీట్లు వచ్చినాయి ఎమ్మెల్యేలకు, సరే ఏం చేయాల పరిస్థితి. ఇంకోటి నార్త్ ఇండియాలో నిజానికి చెప్పాలంటే మోడీ గారికి అందరు అన్నట్టు నాలుగు వందల సీట్లు వస్తలేవే. ఈ మధ్యలో నేను కూడా నార్త్ పోయినా ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా బాగా లేదు పరిస్థితి.
ఓకే.
ఎందుకంటే రెండోసారి అయిపోయి ఆయన ఎన్కన్వెన్స్ వచ్చింది వాళ్ళకు మొత్తం మీద.
కంపల్సరీగా రెండోసారి గవర్నమెంట్ అయిపోయిందంటే మూడోసారి వ్యతిరేక పవనాలు అనేవి వీస్తూనే ఉంటాయి.
ఆయనకు బాధ అంత ఏంది అన్న, ఎప్పుడైనా చూడండి ఎన్నడూ చూడలే మోడీ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు తెలంగాణ ఐదు రోజుల ప్రచారం with in the five days లో ఎప్పుడు చేయలే, అంతేనే కదా.
అవును. అవునవును.
ఆ ఒక మోడీ ఒక ప్రైమ్ మినిస్టర్ ఉండి ఒక పరిస్థితులలో ఇవాళ ఇవాళ నాగర్ కర్నూలు, నిన్న మల్కాజ్గిరి, రేపు ఆ ఆంధ్రాకు, మళ్ళా ఎల్లుండి వచ్చేసి మళ్ళా హుజురాబాద్, ఏది మన జహీరాబాద్ కు, ఇవన్నీ ఆ జగిత్యాలు, ఇవన్నీ ఎందుకు ఆయనకు భయం లేకుండా ఇంకెందుకు తిరుగుతాడు ఒకవేళ, అంతేనే కదా.
జగిత్యాల జగిత్యాల. ఉమ్.
అదొకటి. సరే, మోడీ మోడీ అందరం మోడీ అంటున్నాం, రైట్, ఓకే, కాదంటలేం. ఇలా తెలంగాణలో ఏ విధంగా రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఆంధ్ర వలస పాలకులతోటి కష్టపడ్డము, నిధులు నియామకాలు ఆ అన్ని తెచ్చుకుందాం అనుకున్నాం, నీళ్లు అనుకున్నాం, అన్నిటికి మనం వచ్చినాం. రెండు వేల పద్నాలుగు తర్వాత మోడీ గెలిచిండు, కేసీఆర్ గెలిచిండు. నేను ఒకటే స్ట్రేట్ గా మీ మీ యూట్యూబ్ ఛానల్ నుంచి నేను మోడీకి, ఇదే బీజేపీ రాష్ట్ర అధ్యక్షునికి, అందరికి మా పార్లమెంట్ మెంబర్లకు కూడా చెప్తున్నా, పది ఏళ్ళల్లో చేసిన కేసీఆర్ చూపి మళ్ళీ పదేళ్ళల్లో మీ మోడీ ఏముందని చూపింది. పోనీ ఇవాళ పన్నెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది గ్రామాలు తెలంగాణలో ఉన్నాయి, ఓకేనా?
ఓకే.
పన్నెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది గ్రామాలల్లో ఒక్కటైనా మోడీ చూపి అయ్యా, ఒక రోడ్ వేసింది చూపి మోడీ మేము ఇచ్చినామని ఆనాడే వచ్చింది. ఆమె ఒక ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నటువంటి ఆ మా మాత వచ్చింది. ఆ మాత వచ్చి ఏడా రేషన్ షాప్లలో వచ్చి నా ఫోటో పెట్టమని చెప్పింది ఆమె. అంత చిల్లర రాజకీయాలు చేసిపోయారు వచ్చి ఢిల్లీ నుంచి. కాబట్టి మనం కోరేది ఏంది, అదే పదేళ్ల కేసీఆర్ మీద మీరు కక్ష కట్టి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మీద, కేంద్రంలో ఉన్న అపోజిషన్ పార్టీ ప్రాంతీయ పార్టీలకు తొక్కాలనే ఆలోచనతో మీరు చేసేటువంటి దురుద్దేశాలు ఇవన్నీ. నేను ఇప్పుడు ఢిల్లీ పోతే కేజ్రీవాల్ వింటలేడు, కలకత్తా బెంగాల్ ఏది పశ్చిమ బెంగాల్ పోతే దీది ఇంటలేదు, నిజానికి ఆ ఇక్కడ పోతే మన స్టాలిన్ ఇంటలేడు, అక్కడ పోతే జగన్ ఇంటలేడు, ఇక్కడ పోతే కేసీఆర్ ఇంటలేడు. అరే ఇటువంటి వాళ్ళు రేపు పోతే నాకున్న పేరు వీళ్ళు చెడగొట్టుకొని నాకంటే మంచి పేరు వస్తుంది ఒక భయం ఉంది మోడీకి. మిగతాది ఏం లేదు ఇక్కడ. మెయిన్ ఇవాళ ప్రతి ఒక్క నితీష్ కుమార్ అనే వ్యక్తి ఏంటంటే మన ఊసర వీళ్ళలాగా రాజకీయాలు చేస్తారు. ఆయన ఒక్కడ అందుకు వచ్చి రావడం వల్ల ఓ మొత్తం కాలు ఎగరేసుకొని బీజేపీ వాళ్ళు అనుకుంటున్నారు నిజానికి. కానీ వాళ్ళు అనుకున్నంత రీతిలో లేదు, వాళ్ళు అనుకున్నంత చరిష్మా తేలలేదు. ఇంకొకటి నేను కోరుతున్నా మీ ద్వారా, మీరు కొద్దిగా చెప్పాలి, ఈ మాటలు కూడా మీరు నోట్ చేసుకుని కొద్దిగా చెప్పాలి జనానికి.
చెప్పండి.
ఇవాళ మోడీ పదేళ్ల లోపల ఇంత చరిష్మా ఉన్న వ్యక్తి, ఇవాళ నువ్వు నిలబెట్టినటువంటి ఎంపీ క్యాండిడేట్స్ ఎవరు చెప్పండి దయచేసి. ఆ ఇవాళ నీకు ఉన్నటువంటి ముగ్గురు క్యాండిడేట్స్ అయోమయంలో ఉన్నారు. ఒక క్యాండిడేట్ తీసి పారేసిన ఆదిలాబాద్కి వెళ్ళి, అంతేనే కదా. ఆ ఇవాళ ఉన్నటువంటి అరవింద్ పరిస్థితి బాగాలేదు. ఇవాళ ఉన్నటువంటి బండి సంజయ్, అరవింద్ ఇద్దరు ఎమ్మెల్యేలు గెలవలేకపోయారు. మళ్ళీ మోడీ చరిష్మా ఎక్కడ పోయింది? ఎంపీగా ఏడు నియోజకవర్గాలు ఉన్నవాడు ఒక్క నియోజకవర్గం గెలవలేనోడు మోడీ చరిష్మా ఎక్కడ ఉంది చెప్పండి. మెయిన్ ఇవాళ మోడీ చరిష్మా లేకనే కదా కేసీఆర్ కేసీఆర్ సంపాదించుకున్న ఆస్తిని గుంజుకుంటున్నావు, ఆయన పుట్టినటువంటి బిడ్డలైనటువంటి ఎంపీలని గుంజుకుంటున్నావు, నాగర్ కర్నూలులో రాములు గుంజుకున్నావు, జహీరాబాద్ లో బీబీ పాటిల్ గుంజుకున్నావు, ఇక్కడికి వచ్చినాక మళ్ళా ఏది
అంటే వాళ్ళు అన్న వాళ్ళు ఏమంటున్నారు అంటే ఇప్పుడు మీరు కేసీఆర్కి పెంచిన బిడ్డలుగా అంటున్నారు, కానీ మరి వాళ్ళు ఇంతకుముందు వేరే వాళ్ళు వేరే వాళ్ళు పెంచిన బిడ్డలను కేసీఆర్ గుంజిండు కదా అంటారు.
గుంజ గుంజలేదన్న. ఇది ఒకటి నేను ఎందుకు ఇదే డిబేట్ చేయాలనుకుంటా. కేసీఆర్ గుంజి ఎవరిని కూడా అప్పటిదప్పుడు టికెట్ ఇయ్యలేదు, మీరు రాసుకోండి, నేను చెప్తున్నాను కదా.
అవును, ఆ టికెట్ల విషయం అయితే ఇవ్వలేదు, టికెట్ల విషయంలో అయితే ఎవరికి ఇవ్వలేదు అంత సడన్గా.
కేసీఆర్ నేను గది డిబేట్ చేయండి, నేను కోరేది గది డిబేట్ చేయండి. ఇప్పుడు రాగానే ఇప్పుడు మీరు టికెట్ ఇయ్యడం అంటే మీకు శాతగాక మీ యొక్క అసమర్థతోటి మీ లోపల ధైర్యం లేక కేసీఆర్ చూసి భయపడుతున్నారు. ఆయన ఓటమి కావచ్చు, జనం గుండెల్లో ఉన్నాడు. ఇలా ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయా, ముప్పై ఉంటారా, ముగ్గురు ఉంటారా తర్వాత సంగతి ఐదేళ్ల లోపల. కానీ జనం గుండెల లోపల కేసీఆర్ ఉన్నారు. జనం ఏమనుకున్నారంటే ఏదైతే ఎమ్మెల్యేల వ్యతిరేకత మీద ఈ ఒక్క ఎమ్మెల్యేని ఓడిస్తే కేసీఆర్ మీ సీఎం పోతాడా, ఈ ఒక్క ఎమ్మెల్యేని ఓడిస్తే సీఎం పోతాడా అని ఆలోచనతోటి
రైట్ రైట్ నేను అన్న మీరు కరెక్ట్ పాయింట్కి వచ్చి నేను అదే చెప్దాం అనుకున్నాను. ఎందుకంటే మేము పబ్లిక్లో తిరుగుతున్నప్పుడు మరి మీ ఎమ్మెల్యే బీఆర్ కేసీఆర్ ముఖ్యమంత్రి అని మీ ఎమ్మెల్యే ఎందుకు ఎందుకు ఓడగొట్టిరంటే, ఏ ఈయన మాకు నచ్చలేదు, ఈయన ఒక్కడు ఓడిపోతే కేసీఆర్ ఓడిపోతాడా అను, ఈయన ఓడిపోయినా మాకు కేసీఆర్ వస్తారులే పైన అనుకున్నాము, ఇంత మోసం జరుగుతుందని అనుకోలే అన్నారు.
నేను అనేది నేను కోరేది కాదు. ఎందుకంటే నాకున్న సబ్జెక్టు, నాకున్నటువంటి అవగాహన రాజకీయంగా నన్ను ఎవరు కూడా డిబేట్ లో తీసుకోలేకపోతే. నా పేరు నల్లమాస రమేష్ గౌడ్ అండి, నాది భువనగిరి ప్రాపర్ రా అన్న.
మీ నెంబర్ మీ నెంబర్ నేను రాసుకుంటాను, మీ నెంబర్ నేను రాసుకుంటా తప్పకుండా మీకు తర్వాత కాల్ చేస్తాను. దాదాపు మీతో మాట్లాడుతుంటే ఒక ఇరవై ముప్పై ఫోన్లు దాటిపోయాయి. ఒకసారి తర్వాత తర్వా
ఏంటి ఇటువంటి మంచి మంచి పాయింట్లు కొద్దిగా మీరు తీసుకోండి, నా నెంబర్ తీసుకుని నాకు రాయండి, ఒకసారి మీ దాంట్లో కూడా నాకు డిబేట్ ఇవ్వండి, చూద్దాం ఏ విధంగా.
రైట్,
ఇప్పుడు నేను కోరేది ఒకటే ఒకటి, ఇవాళ కవిత గారిని అరెస్ట్ చేసినంత మాత్రాన ఇవాళ ఉన్నటువంటి తెలంగాణకున్న ముఖ్యమంత్రి జైలుకు పోయి వచ్చినోడే, అంతేనే కదా.
అవునవును
ఇప్పుడున్న ఏ ప్రతిపక్ష నాయకుడు ఆంధ్రాలో జైలుకు పోయి వచ్చినోడే, ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఆంధ్రాలో జైలుకు పోయి వచ్చినోడే, అంతేనే కదా.
అవును అవును అవును
జైలు అనేది పెద్ద గొప్ప కాదు. జైలు అనేసరికి ఏదో దొంగతనం చేసి లంగతనం చేసి వాడే చెప్పు, రేవంత్ రెడ్డి చెప్పుకుంటుడు మా జైలు మీద జాకా my hero అని అనుకుంటుండు. మరి రేపొద్దున ఆమె కూడా గదే చెప్పుకుంటుందేమో, అంతేనే కదా.
అవును right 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 thank you thank you అన్న.
Okay okay right.
పూర్తి స్థాయిలో అంటే ఈయన చెప్పేది ఏంటంటే ఇమీడియట్గా నరేంద్ర మోడీ గారి ఆ చరిష్మా పనికి రావడం లేదు, అసలు పని చేస్తుంది అనే నమ్మకం లేదు కాబట్టే పూర్తి స్థాయిలో ఇక్కడ ఈయన వేరే పార్టీ నుండి తీసుకొచ్చి ఇమీడియట్గా టికెట్లు ఇవ్వడం జరుగుతుంది వీళ్ళకు అంటూ కూడా మాట్లాడుతున్నటువంటి విషయం. నమస్కారం అండి,
నమస్కారం సార్.
చెప్పండి ఎక్కడి నుండి
ఈ రైతు బంధు పడతలేదు సార్ మాకు, నంపల్లి మండలం.
అన్నా? నేను వేరే లై మేము వేరే లైవ్లో ఉన్నాం, రైతు బంధు లైవ్ వచ్చినప్పుడు చెప్తాను మీకు.